కంపల్సరీ తీసు తీసుకొని వస్తాం. అవి మీరు ఫిలప్ చేసిస్తే సరిపోతుంది.
ఇది చూడండి, ఇది చూసి.
లో మనకు వాస్తవానికి ఐడి కార్డులు కావాలని మీరందరూ కోరుతున్న సందర్భంగా గ్రామ సభలు, గ్రామ కమిటీలు నిర్వహణ అయిన తర్వాతనే మనకు వాళ్ళు ఐడి కార్డులు డౌన్లోడ్ చేస్తారు. మనం అవన్నీ కొత్త సభ్యులు చేర్చుకొని పాత సభ్యులు కమిటీలు అవన్నీ అయిన తర్వాతనే వాస్తవానికి మనకు ఐడి కార్డులు వస్తాయి. అప్పటిదాకా మనం ఇప్పుడు ఐడి కార్డుల గురించి ఏమీ రావు.
మండల కమిటీలు, నియోజకవర్గ కమిటీలు
కాబట్టి మండల కమిటీ, నియోజకవర్గ కమిటీ, గ్రామ కమిటీ మూడు మూడింటిని ఈ డిసెంబర్ లోపల అనే దాని మీద వాళ్ళు ప్రకటన చేసిండ్రు.
తొందరలో అయిపోతాయి.
డిసెంబర్ లోపల అయిన తర్వాత డిసెంబర్ తర్వాత నుంచి కొత్త సంవత్సరంలో మనకు ఐడి కార్డులు బహుశా రావచ్చు అనేది నేను అనుకుంటున్నాను. వాస్తవానికి ప్రభుత్వము చాలా చొరవ తీసుకొని శ్రద్ధతోటి అయినా గమనించి అయినా కళాకారులకు మనకు ఒక యూనిట్ లేదు, యూనిట్ లేకుండా మనం ఐకమత్యంగా ఉన్నప్పుడే మనకి ఇవన్నీ తయారవుతాయి. మన పెన్షన్లు గవర్నమెంటు మన కళాకారులకు ఇవ్వాలి, వాళ్ళకు ఇండ్లు నిర్మాణం చేస్తుంది కూడా ఇవ్వాలి. చాలా పేదవాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది ఈ కళాకారుల పెన్షన్ కొరకు నలభై ఎనిమిది సంవ వేలే అనే నిబంధన పెట్టిండ్రు. ఆ నిబంధనను కూడా కేంద్ర ప్రభుత్వం కూడా దాన్ని సడలింపు చేసి ఇప్పుడు ఏ తహసీల్దార్ దగ్గరికి పోయినా కూడా తొంభై వేలకు తక్కువ ఇయ్యము అనే టైప్లో ఉన్నది. ఈ పేద కళాకారునికి తిండే చక్కగా లేని ఆయనకు ఆయన తొంభై వేలు ఆదాయం ఎక్కడొస్తుంది సంవత్సరానికి అనే దాని మీద కొంతమంది నచ్చ చెప్తే కొంతమంది తహసీల్దార్లు ఇస్తున్నారు, కొంతమంది ఇవ్వట్లేరు. మేము ఇయ్యమండి ఎనభై వేలు డెబ్బై వేలు తక్కువ ఇయ్యమంటే అది ఏమిటికి పనికి రాకుండా పోతున్నది.
ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా.
అట్లా కూడా ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కొన్ని కొన్ని నేను నూతనకల్ మండలానికి, వేములపల్లి మండలానికి కూడా నేను ప్రధాన కార్యదర్శి ఉన్నప్పుడు పోయి తహసీల్దార్ తోటి రిక్వెస్ట్ చేసి కూడా నేను ఇప్పించిన నలభై ఎనిమిది వేలకు. పెన్పహాడ్ మండలంలో కూడా మిత్రుడు వెంకటేశ్వర్లు కూడా నలభై ఎనిమిది వేలకు ఇప్పించిండు పేదవాళ్ళకే, కళాకారులకు కొంతమంది పంపించినాం. అట్లా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారు కళాకారులు. వాస్తవానికి వాళ్ళకి తెలుస్తలేదు, తహసీల్దార్ దగ్గరికి పోయి అడిగే సీను లేక, మాట్లాడే విధానం లేక ఇట్లా ఇబ్బందులు పడుతున్నారు. కేంద్ర గవర్నమెంట్ కూడా దీన్ని దృష్టిలో ఉంచుకొని నలభై ఎనిమిది వేల దాన్ని సడలించి ఒక ఎక్కువ ఆదాయాన్ని పెడితే బాగుంటుందని నా అభిప్రాయం.
కాబట్టి వాళ్ళు కష్టపడుతున్నారు కాబట్టి వారికి ఉపాధి అనేది కావాలి.
ఎక్కడ నాటకాలైనా కానీ వాళ్ళు సొంత ఖర్చులు పెట్టుకొని కళాకారులు చాలామంది ఉన్నారు. పేద పేద కళాకారులు ఒక్కొక్క నాటకం వేయాలంటే లక్షలు అవుతున్నాయి. అరవై డెబ్బై వేలు కానించి లక్ష రూపాయలు ఖర్చు అవుతున్నాయి.
అయినా కళాకారులు కష్టపడేదానికి వారికి ఖచ్చితంగా కంపల్సరిగా మా అధ్యక్షులు వారు వారికి పింఛను వచ్చేటట్టు వాళ్ళను గుర్తించి కళాకారుడు ఎవరైతే కళని పోషణ చేస్తుండడో, ఎవరు కళాకారుడు మంచిగా కళను పోషించి వాళ్ళకు నాటకాల వాళ్ళకి సభ్యత్వాలు ఉన్నాయో వారిని గుర్తించుకొని ఖచ్చితంగా వారికి మీరు పింఛను వారికి వచ్చేటట్టు మా అధ్యక్షుల వారిని చెప్పవలసిందిగా వాళ్ళ రాష్ట్ర గవర్నమెంట్కి దృష్టికి తీసుకుపోవాల్సిందిగా అధ్యక్షుల వారిని కోరుతున్నాము.
సెంట్రల్ గవర్నమెంట్ వారికి కళాకారుల పట్ల మేము కోరుకునే మనం ఏమిటనగా, కళాకారులను క్రీడాకారులను ఉత్తేజపరుస్తున్నారు, ఆర్థిక సహాయాలు ఎన్నో రంగాలకు ఇస్తున్నారు, పోటీలు పెట్టి పాటల పోటీలలో కూడా లక్ష లక్షలు ఇస్తున్నారు. ఈ పద్య నాటకంలో ఉండబడిన కష్టము ఏ రంగంలో లేదు. ఒక నాటకానికి ఒక పద్యము పాడాలంటే రాగాన్ని స్ఫురించుకొని మాస్టర్ హార్మోనిస్ట్ చెప్పిన ప్రకారంగా పాడాలంటే చాలా కష్టమైన పని ఇది. తన ఇంటి పని వదిలిపెట్టి ఒంటి పని వదిలిపెట్టిగా కూడా ఏకాగ్రతగా పాటిస్తేనే ఇది వస్తుంది. అలాంటి కళను కష్టపడలేక దానికి ఆదరణ లేక చాలామందిగా కూడా ఇష్టం ఉండి కూడా అయిష్టతోటి ఎరకపోయాను. ఇప్పుడు పెట్టాలి. క్రీడా క్రీడాకారులకు ఏ విధంగా ఇస్తున్నారో కళాకారులకు కూడా ఈ రంగంలో కళాకారులకు పోటీలు నిర్ణయించిన నాటకాలు వేసి గుర్తింపులు తీసుకుపోయి మన పత్రాలు తీసుకుపోయి ఇవ్వంగానే ఈ నాటకానికి ఇంత ఖర్చు అయిందంటే కొంత సహాయం చేయాలి.
కాకుండా ప్రతి ఒక్కళ్ళని ఇంటర్వ్యూ చేసుకొని ఏ సమస్య ఉన్నా సరే హుజూర్నగర్ నుంచి మమ్మల్ని కార్యవర్గ సభ్యులు తీసుకున్నారు, అదే కార్యదర్శిగా తీసుకున్నారు. కాబట్టి ఏ విషయం వల్ల పుల్లయ్య గారు, వెంకటేశ్వర గారు ఎమ్మటే ఫోన్ల ద్వారా పిలుచుకొని పాత కమిటీ లెవెల్ తీసేసి కొత్తగా నడక ఒక నడక నడిపియాలి.
ధనియాకుల వెంకటేశ్వర్లు, నాటక సమాజాల సమైక్య కార్యనిర్వాహక ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. అయితే మా యొక్క జిల్లా కమిటీ ఎన్నిక పోయిన నెల పదిహేడవ తారీఖున సూర్యాపేట జిల్లా కేంద్రంలో నిర్వహించడం జరిగింది. అయితే జిల్లా కమిటీ ఎన్నిక తర్వాత ఈరోజు ఎన్నికైనటువంటి సభ్యులతోటి ఈరోజు సమావేశం నిర్వహించడం జరిగింది. అయితే మేము మా యొక్క సమావేశంలో చేసినటువంటి తీర్మానం ఏంటంటే, అడగంటిపోతున్నటువంటి కళలను నిజం చేస్తూ ఈ యొక్క కొత్త కళాకారుల్ని తయారు చేయటంలో మా గురువులైనటువంటి పుల్లయ్య గారు, యాదగిరి గారు, వీరు వారు ఈ కొత్త కళాకారులను సాధన పట్టించి వాళ్ళని కళాకారులను తయారు చేసి పద్య నాటకాలు, సాంఘిక నాటకాలు, అనేకమైనటువంటి బుర్రకథలు కానీ తర్వాత ఇతరత్ర కళారూపాలు ప్రదర్శించటం ఇలాంటిలో అన్ని శిక్షణ చేపించి వాళ్ళందరినీ కళాకారులుగా తయారు చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క కళాకారులకు కావాల్సింది ఏంటంటే ప్రభుత్వం గుర్తించాలి, కళాకారులను ప్రభుత్వం గుర్తించాలి. ప్రభుత్వం గుర్తించి ఈ యొక్క కొత్త కళాకారులకు శిక్షణ ఇవ్వటానికి ఫండ్స్ లేదు కాబట్టి సభ్యుల దగ్గర ప్రభుత్వమే శిక్షణ శిక్షణ ఇవ్వాలి. ఇలాంటి మీ యొక్క గతంలో ఉన్నటువంటి నా నాటకాలపై అవగాహన కలిగినటువంటి శిక్షణ ఇచ్చినటువంటి గురువుల్ని ద్వారా మాకు ప్రభుత్వం ఖర్చులతోటి కొత్త కళాకారులకు శిక్షణ ఇప్పించే విధంగా తోడ్పడాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క కళాకారులకు ఈ యొక్క కళాకారులకు ప్రభుత్వం గుర్తించి రాజకీయాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా ఇందులో కళాకారులకు ఎలాంటి రాజకీయాలు మాకు పూయకండి, మాకు సహాయం చేసే వాళ్ళకే మేము మా యొక్క మద్దతు ఉంటుంది. కాబట్టి రాజకీయాలకు అతీతంగా మీరు దయచేసి ఈ యొక్క ప్రభుత్వం కళాకారులకు గుర్తించి వీళ్ళకందరికీ కళాకారులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలి. తర్వాత ఇళ్ల స్థలాలతో పాటు ఈ యొక్క ఇళ్ల నిర్మాణం కూడా చేపట్టే విధంగా కృషి చేయాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా వృద్ధ కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ పెన్షన్ మంజూరు చేయాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా నాటక సమాజాల కమిటీ ఈ కమిటీకి మాకు ఒక స్థలం కేటాయించాలి, జిల్లా కేంద్రంలో స్థలం కేటాయించాలి. ఆ యొక్క స్థలంలో బిల్డింగ్ నిర్మాణం చేపట్టినట్లయితే మనం మేము నిరంతరం అందులో శిక్షణ పొంది మీ యొక్క కళా మా యొక్క కళాకారుల ప్రదర్శనని మేము ప్రదర్శించడానికి అవకాశం ఉంటుందని చెప్పి కోరుతూ ఉన్నాము. దయచేసి ప్రభుత్వం మా యందు దయ ఉంచి మాకు సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాం.